Welcome to GK News9. Karimnagar జిల్లా కేంద్రంలోని పద్మానగర్లో గల శ్రీ సీతారామాంజనేయ సహిత శ్రీ భక్త మార్కండేయ శివాలయంలో దేవాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సీతారాముల వారి కళ్యాణం దేవస్థాన ప్రధాన అర్చకులు సంతోష్ బృందం ఆధ్వర్యంలో పురోహితుల వేద మంత్రాలతో బాజా భజంత్రీలతో కళ్యాణానికి హాజరైన అశేష జనవాహిని మధ్య నిర్వహించారు. కన్యాదాతగా మరిపెల్లి లక్ష్మీ మహేందర్ దంపతులు వ్యవహరించగా వరుని పక్షమున వేద బ్రాహ్మణులు నిలిచారు. అధిక సంఖ్యలో హాజరైన భక్తులకు అన్నప్రసాదాల వితరణను బైరి పద్మ సత్యానందం దంపతులు ఏర్పాట్లు చేశారు. అలాగే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా దేవస్థాన కమిటీ సభ్యులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించారు. తదనంతరం పద్మానగర్ మాజీ సర్పంచ్, దేవస్థాన కమిటీ సభ్యుడు గడ్డం శ్రీరాములు శ్రీ సీతారాముల కళ్యాణంను ఉద్దేశించి మీడియాతో మాట్లాడారు.
నివేదన కార్యక్రమంలో భాగంగా వారు ఈ మాలా పరివర్తన అనంతరం నైవేద్యాన్ని తీసుకొని రావాలని బైరి నందం గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. బైరి సత్యానందం పద్మ గారు, వారి యొక్క కుమారులు మహాప్రసాదాన్ని స్వీకరించి తీసుకొని రావాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడు మాలా పరివర్తనము అత్యంత పరమ పవిత్రమైనటువంటి ఘట్టము. మీ అందరినీ కూడా అక్షతలు మానవీయాన్ని స్వామి అంగీకరించారు, స్వీకరించారు.
స్వామివారు రప్పించుకున్నారు, మేము వచ్చినాము, కళ్యాణంలో పాల్గొన్నాము. అదే సంతోషం మాకు.
హర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్ బంధువులారా, శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుద్ధ నవమి శ్రీరామనవమి. ఈ రోజు లోక కళ్యాణార్థమైనటువంటి సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా మన పద్మనగర్ దేవస్థానంలో అంగరంగ వైభవపేతంగా నిర్వర్తించుకోవడం జరిగింది. అయోధ్యలో కూడా రామచంద్ర స్వామి వారికి వైభవంగా కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ రోజు భద్రాచలంలో కూడా స్వామివారికి అత్యంత వైభవంగా కళ్యాణ మహోత్సవం జరిగింది. పల్లె పల్లెన, వీధి వీధిన స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవపేతంగా నిర్వర్తించుకోవడం జరుగుతుంది. అందరూ కూడా సుఖ సంతోషాలతోని భోగ భాగ్యాలతోని ఉండాలని ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క మంగళాశాసనాలు మీ అందరికీ కూడా తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ. శతమానం భవశతాయు పురుషతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీ సీతారామాంజనేయ సహిత శ్రీ భక్త మార్కండేయ శివాలయంలో పద్మనగర్లో శ్రీ సీతారామచంద్ర వారి స్వాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా స్వామివార్లకు, సీత రాముల అమ్మవార్లకు అందరికీ పట్టు వస్త్రాలు, అలాగే పుష్ప మట్టెలు, సమర్పించుకుంటా ఉన్నాం. కళ్యాణంలో భాగంగా మా పద్మనగర్లో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించుకుంటా ఉన్నాం. అందులో తరలి వచ్చినటువంటి భక్తులందరికీ సీతారామచంద్ర స్వామి వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఎప్పటికీ సీతారామచంద్ర స్వామి వారి కృప మా పద్మనగర్ ప్రజలపై అందరిపై ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్. తరలి వచ్చారు. మేము 2000 మందికి ప్రసాద వితరణ కార్యక్రమం చేపడతా ఉన్నాం.
జై శ్రీరామ్. ఈ పద్మనగర్లో జరిగిన ఈ సీతారామ కళ్యాణానికి మాకు వృతాభక్తిగా మాకు అవకాశం ఇచ్చిన ఈ కమిటీకి, దేవాలయ కమిటీకి మరియు అయ్యగారు సంతోష్ అయ్య గారికి మా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఎందుకంటే స్వామివారికి కళ్యాణానికై మాలలు మరియు పుస్తే మట్టెలు కూడా సమర్పించడం జరిగింది. అది మాకు కలిగిన భాగ్యము. ఎందుకంటే ఎన్నో గుళ్ళలకు పోతుంటాం కానీ ఒక్కొక్కసారి అవకాశం రాదు. అది మాకు కల్పించిన సీతారామచంద్ర మా వారికి మరియు కమిటీకి, పద్మనగర్ దేవాలయ కమిటీకి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము మరిపల్లి వంశం, మరిపల్లి మహేందర్ మరియు లక్ష్మి దంపతులము ఇద్దరము ఈరోజు కళ్యాణంలో కూర్చోవడం జరిగింది. దానికి మా వంతు వృతాభక్తిగా మేము ఏదో సమర్పించుకున్నాం. దానికి మాకు సీతారామచంద్రుల వారి కృపా కటాక్షాలు మా వైపు ఉండాలని కోరుకుంటున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.